మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
గత పదిహేను రోజులుగా నడుస్తున్న దువ్వాడ కథా చిత్రం ఎండింగ్కి పడిపోతుందా? దానికి ఎండి ఎక్కడ? ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి ఈ మొత్తం విషయంలో దువ్వాడ వాణి ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ భార్య ఉన్నారో ఆమె విలన్గా చిత్రీకరిస్తున్నటువంటి మాధురి ప్రస్తుతం మనతో లైవ్లో ఉన్నారు. మరి నిజంగా ఆమె విలనా లేదు ఈ మొత్తం ప విషయంలో ఎవరు ఏంటి అనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తొలిసారిగా యాక్సిడెంట్ తర్వాత మనం టీవీకి లైవ్లోకి వచ్చారు ఆవిడ. మేడం మాధురి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
యాక్సిడెంట్ తర్వాత ఆరోగ్యం ఎలా ఉంది మేడం?
పర్లేదండి. ఇంకొంచెం ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్స్. ఓకే. ఇప్పుడు ఫైన్.
ఇప్పుడు మిమ్మల్ని నెగిటివ్గా చిత్రీకరిస్తున్నారు అనే కారణం చేత మీరు సూసైడ్కి వెళ్ళబోయారు. ఇప్పుడు కొంత పాజిటివ్ మైండ్లో ఉన్నారా మీరు?
అవును. నన్ను నెగెటివ్‌ీకరిస్తున్నారని కాదు. పిల్లల్ని ఆహ్, ఇబ్బంది పెట్టే ఆహ్, ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేయడం వల్ల కొంచెం మనస్తాపం. కొంచెం డిప్రెషన్‌కి గురయ్యాను.
ఓకే ఓకే ఇప్పుడు బాగానే ఉన్నారా? పాజిటివ్గా ఉన్నారా?
ఓకే. పర్వాలేదు. Yeah! Hundred percent with public support, public support, social media support చాలా ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు.
ఎందుకంటే
ఆహ్, సోషల్ మీడియా అందరికీ ఆహ్, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను. వాళ్ళ సపోర్ట్ వల్లే మళ్ళీ నేను చాలా స్ట్రాంగ్ అయ్యాను. చాలా స్టబర్న్‌గా ఉన్నానిప్పుడు.
సహజంగా ఇన్స్టాగ్రామ్లో మీ పాటలు, వీడియోలు, డాన్సులు ఇవన్నీ చూస్తూ ఉంటారు. కానీ చాలా తర్వాత మీరు సూసైడ్ అటెంప్ట్, ఈ ఆందోళన, గందరగోళం, ప్రెస్ మీట్లు ఇవన్నీ చూశారు చాలా కాలం తర్వాత. ఒక్కసారి వాళ్ళకేం చెప్పదలుచుకున్నారు మీ అభిమానుల కోసం, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళ కోసం?
నేను ఆహ్, సూసైడ్ చేసుకుందాం అనే తీసుకున్న నిర్ణయం చాలా తప్పుడు నిర్ణయం. ఆహ్, డిప్రెషన్‌లో చిన్న క్షణికావేశంలో ఆ టైమ్‌లో డ్రైవింగ్ చేయకూడదు. ఆ టైమ్‌లో నేను డ్రైవ్ చేశాను. డిప్రెషన్‌కి గురై అలా చేయవలసొచ్చింది. చాలా తప్పుకున్నాను. అందరికి సారీ కూడా చెప్పాను. చాలా చాలా రాంగ్ డెసిషన్ తీసుకున్నాను.
అది సూసైడా యాక్సిడెంటా? సూసైడా యాక్సిడెంటా?
అంటే డిప్రెషన్ బాగా డిప్రెషన్‌లో ఉన్నానండి. సూసైడల్ యాక్సిడెంట్ అనుకోండి. అంటే బాగా డిప్రెషన్ అంటే మెంటల్ డిప్రెషన్, డ్రైవింగ్ మీద కాన్సంట్రేట్ చేయలేనటువంటి డిప్రెషన్‌లో ఉన్నాను. అసలు ఆ టైమ్‌లో నేను కార్ డ్రైవ్ చేయకుండా ఉండుండాల్సింది.
అప్పుడు ఎంత వేగంతో వెళ్ళారు మీరు? ఏమైనా ఐడియా ఉందా మీకు కొంత?
ఒక వన్ సెవెంటీ, వన్ ఎయిటీ అనుకుంటానండి స్పీడ్.
ఓకే, అంత వెళ్ళకూడదు కదా.
అదే చెప్తున్నా కదా!
అంటే నేనేమంటానంటే కాదు, మీకు మాత్రమే కాదు, సరే మీరు సూసైడ్ చేసుకుందాం అన్న ఆలోచన ఒకవైపు, మీరు గుద్దిన కారులో ఎవరికి ఏమి కాలేదు కాబట్టి సరిపోయింది.
డిప్రెషన్ ఆహ్, హాఫ్
ఎవరికన్నా ఏమైనా అయ్యి ఉంటే
భ భగవంతుడు నేను నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి దయ వల్ల వాళ్ళకేం కాలేదు. ఆ కుటుంబానికి కూడా నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. నేను కోలుకున్నాక కుటుంబానికెళ్ళి కలిసి వస్తాను. వాళ్ళకి కూడా క్షమాపణలు కోరుకుంటాను. నేను చాలా డిప్రెషన్‌కి గురై అలా వాళ్ళకి గుద్దాలని అసలు ఇంటెన్షన్ నాకస్సలు లేదు. కూడా చెప్తున్నాను. డివైడర్‌కి, లారీకి ఏదో చిన్న ఇలా హిట్ చేద్దామని అనుకున్న టైంలో ఆ కార్కి హిట్ అయింది. కంప్లీట్లీ అది రాంగ్ అండి. క్షమించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎలాంటి డిప్రెషన్లో లేరు, ఎలాంటి ఆందోళనలో లేరు. ఇప్పుడు కొద్దిగా క్లియర్గా మీ కథని, ఎందుకంటే దువ్వాడ వాణి ఈ మొత్తం ఇష్యూలో మా ఫ్యామిలీలో అడుగు మాధురి అడుగుపెట్టిన తర్వాత డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది, ఈ మొత్తం మా ఫ్యామిలీ రోడ్డు మీద పట్టడానికి విలన్ మాధురి అంటున్నారు. మీరు క్లారిటీ ఇస్తారా మొత్తం సంఘటన ఒకసారి మీ వర్షన్?
ఏంటి నేను క్లారిటీ ఇవ్వడానికి ఏమీ లేదు. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఈ రోజుకి టెన్త్ ఎపిసోడ్ నడుస్తుంది. పది ఎపిసోడ్లు చూస్తున్న జనాలు ఆమె ఏంటో తెలుసుకున్నారు. ఆ కేవలం రాజకీయంగా మాధురి ఎదుగుతోంది, రంగా శ్రీను గారు ఉండకూడదుతోనే అందరూ తెలుసు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ పది ఎపిసోడ్లు చూసిన ఎవరికైనా ఇది ఎందుకు జరిగింది, ఇది మాధురి వలన కాదా అనేది అందరూ తెలుసుకున్నారు.
మేడం మీ వాయిస్ కట్ కట్ అవుతుంది కొద్దిగా క్లారిటీ. మనం టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం మాధురి పరిచయం అయ్యారు. టూ ఇయర్స్ నుంచి వీళ్ళ మధ్య గ్యాప్ నడుస్తూ ఉంది, ఒకరితో ఒకరు కలవకుండా వేరు వేరు ఇంట్లో ఉంటున్నారు. మాధురి పరిచయం అయిన తర్వాతే ఇది జరిగింది అనేది మీ మీద ఉన్న అభియోగం. మీరు ఒక క్లారిటీ ఇస్తారా? హలో.
అదే నేను వచ్చిన అనిత కాలంలోనే రాజకీయం, నా రాజకీయ ఎదుగుదల, అంతకుముందు ముప్పై సంవత్సరాలుగా రాజకీయ పతనం, అతన్ని అణిచివేయాలన్న ఆలోచన, ఆ రెండు ఉండటం వల్ల ఆ ఒకేసారి క్లియర్ అవ్వడానికి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఈ విధంగా భవిష్యత్తు ఒకేసారి తీయొచ్చని ప్లాన్ చేసి కుట్ర పని రాజకీయంగా నన్ను ఆ పతనం చేయాలని, శ్రీను గారిని కూడా రాజకీయంగా జీరో చేయాలనతో చేసినటువంటి దువ్వ కుట్ర ఇది అందరూ తెలుసుకున్నారు, ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. Maximum ninety nine point nine nine percent
అంటే TDP అభిమాన కుటుంబం నుంచి Chandrababu అభిమానిగా ఉన్న మాధురి ఎందుకు వైసీపీలోకి వచ్చారు అంటే ఏం చెప్తారు?
Chandrababu అభిమానంగా ఉన్న మాధురి అనకండి, నేను ఎప్పుడు Chandrababu గారి అభిమానంతో నేను ఎప్పుడు లేను. మా ఫ్యామిలీ ఉన్నారేమో కానీ ఆ కుటుంబం అని చెప్పండి.
టీడీపీ కుటుంబం ఓకే, సరే ఓకే, సరే
Chandrababu అభిమానంగా మళ్ళీ రాంగ్ వెళ్తుంది. నేను ఎప్పుడు Chandrababu గారి అభిమానంగా నేను ఎప్పుడు కూడా లేను.
సరే సరే చెప్పండి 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 చెప్పండి.
నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంగానే ఉన్నాను. కుటుంబం ఒక్కొక్కరు ఆలోచనలు ఒక్కొక్కటి కదండి. మా కుటుంబం వాళ్ళు టీడీపీ
ఇంకోటి నేను స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నాను. మాధురి గారిని వాణి గారే దువ్వాడ శ్రీనివాస్ గారికి పరిచయం చేశారు, ఆమె రైట్? మీరే చెప్తున్నది వాదన అదే కదా?
మాధురి గారిని మాధురి గారిని వాణియే దువ్వాడ శ్రీనివాస్ గారికి పరిచయం చేయడానికి. దువ్వాడ మాధురి అంటే ఎవరో తెలియని వాళ్ళు కాదు, ఊర్లో అందరికీ తెలుసు.
తెలుసు, అయినప్పటికీ కూడా పార్టీలో తీసుకొచ్చి
రాజకీయంగా దువ్వాడ వాణి, రాజకీయంగా దువ్వాడ వాణి అనే వ్యక్తి మాధురిని పిలిచింది రిక్వెస్ట్ చేసి. మాధురి సహాయం తీసుకుంటే మహిళలు సపోర్ట్ ఉంటుంది, మహిళా బలం చేకూరుతుంది, మహిళా బలంతో రాజకీయంగా మనం కొంచెం ఎదగొచ్చు, మాకు మహిళా బలం లేదు, ఆమెకు ఉంది, ఆమె బలంతో మేము రాజకీయాలు చేయొచ్చు అనే ఆలోచనతో మాధురిని రాజకీయాల్లోకి దువ్వాడ వాణి అనే వ్యక్తి పిలిచింది. కాక మాధురి దువ్వాడ శ్రీనివాస్ గారితో రాజకీయ ప్రయాణం ప్రస్థానం మొదలుపెట్టింది. మొదలుపెట్టిన అనిత కాలంలో రాజకీయంగా బాగా ఎదిగింది. ఎంతటి స్థాయికి ఎదిగిందంటే మాధురికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనే స్థాయికి ఎదిగింది. ఈ ఎదుగుదల చూడలేక నన్ను నాశనం చేయాలని, నన్ను పతనం చేయాలనే ఆలోచనతో కుట్ర పన్ని ఈ ఎలిగేషన్స్, ఈ ఫాల్స్ ఎలిగేషన్స్ అన్ని చేసి శ్రీను గారిని ఇంటి నుంచి నెట్టివేసి గెంటివేసి బయట పెట్టింది. బయట పెట్టిన తర్వాత శ్రీను గారికి సపోర్ట్ గా నేను నిలబడి రాజకీయాలు,
సో ఇప్పుడు టికెట్ గొడవ వాణి గారిది శ్రీనివాస్ గారిది మాత్రమే కాదు, శ్రీనివాస్ గారిది మాధురి గారిది కూడా ఉండబోవచ్చు. మాధురి గారు కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అవునా?
నాకెప్పుడు అటువంటి టికెట్ ఆలోచనలు, అలాంటి ఆలోచనలు నేను ఎప్పుడు చేయలేదండి. అందులో శ్రీను గారి మీద ఎప్పుడు యాంటీగా వెళ్ళే ఆలోచన నాకు లేదు. ఎందుకంటే అతనే నాకు గురువు కాబట్టి ఆ గురువుకి ఎగ్నెస్ట్ గా వెళ్ళే ఆలోచన ఎప్పుడూ లేదు, ఎప్పటికీ రాదు.
సరే, ఇంకొక విషయం కూడా చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే దువ్వాడ వాణి గారి వాళ్ళ నాన్నగారు ఎంపీపీగా ఉన్నారు. దువ్వాడ వాణి గారు రెండు వేల నాలుగులోనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సరే, ఓడిపోయారు, పక్కన పెట్టేస్తే పోటీ చేశారు. అలాంటి వ్యక్తి, అలాంటి కుటుంబ నేపథ్యం ఉన్న వ్యక్తి దువ్వాడ దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎం ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళ కుటుంబ నేపథ్యం అది. అలాంటి దువ్వాడ వాణి మాధురిని చూసి ఎందుకు భయపడి ఉంటారు? నన్ను దాటుకుని వెళ్ళిపోతుంది అంత భయం వానికి ఎందుకు వచ్చింది?
ఆ ఆనాటి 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 వాళ్ళు ఎంపీపీగా నిలిచిన కాలంలో వాళ్ళకి ధీటుగా నిలబడే వ్యక్తులు రాజకీయంగా ఎవరు లేరేమో, మరి లేక మరి నిల్చున్నారేమో కానీ రాజకీయ అనుభవం కానీ రాజకీయ పరిపక్వత కానీ లేని ఆమెకు టికెట్ ఎలాగిచ్చారో కూడా నాకు విషయం అదే, ఎవరు లేరేమో. మరి ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి మాకు తట్టుకోలేక ఇన్ఫీరియారిటీ గురైందేమో, మా కంటే పైకి వెళ్ళిపో మమ్మల్ని కూడా స్వీప్ చేసి పైకి వెళ్ళే స్థాయికి ఎదిగిపోతుందన్న ఆలోచనతో కుట్ర పన్ని ఉండొచ్చు. ఎమ్మెల్యేగా పోటీ చేశారంటే మీరు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఒక నామినేషన్ వేయండి, అప్పుడు మీకు కూడా రాజకీయ భవిష్యత్తు ఉందని మీరు కూడా చెప్పుకోవచ్చు, మేము రాజకీయంగా నిలబడ్డామని చెప్పుకోవచ్చు, దాంట్లో ఏముంది.
సరే, ఇంకొక మాట కూడా చెప్పండి. ఇప్పుడు మీరు పరిచయం అయిన తర్వాతే, ఒకప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుంది దువ్వాడ శ్రీనివాస్ గారిది వాణి గారిది కూడా లవ్ మ్యారేజే. సో ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్యలోకి మీరొచ్చాకే గ్యాప్లు స్టార్ట్ అయ్యాయి, మీరొచ్చాకే వాళ్ళు విడిపోయేదాకా సం తెగింది అంటే ఏం చెప్తారు?
కంప్లీట్ గా నేను ఒప్పుకోనండి, అది it's completely allegation, అది అది చాలా తప్పది. నేనొచ్చాకే అనేది ఎలిగేషన్. ఎందుకంటే చిన్న పిల్లలు కాదు నేనొచ్చాక విడిపోవడానికి. ముప్పై సంవత్సరాలు సంసారానికి చిన్న, నా ఏజ్ ముప్పై, వాళ్ళు యాభై అరవై సంవత్సరాలు, ఆమెకు ఒక యాభై ఐదు, అతనికి ఒక అరవై సంవత్సరాల వయసులో నా వల్లే విడిపోయారనే మాట చాలా ఉంది, చాలా అది హాస్యాస్పదంగా ఉంది, నవ్వుకునే విధంగా ఉంది.
అంటే మీ భాషలో క- మీ భాషలో మీ నేను అడుగుతున్న పదం కాదు, అడల్టరీ సంబంధం దువ్వాడ శ్రీనివాస్ గారితో మాకుంది అన్నారు. అయితే మీరు మీ కుటుంబాన్ని వదిలేసో మీ భర్తను వదిలేసో చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను నేను ఇప్పుడు ఆమె ఏ రాజకీయ ఎదుగుదల చూసి నన్ను భూస్థాపితం చేయాలనే ఆలోచనతో ముందు నుంచి రాజకీయ పత్రం నాకే ఉండాలి, భర్త నా కాళ్ళ కింద చెప్పులో ఉండాలి, నేనే రాజకీయంగా ఎదగాలనే ఆలోచనతో రెండు ఆలోచనలతో మా చేసి నన్ను మనస్తాపానికి గురి చేసి, నన్ను మానసికంగా హింసలకు గురి చేసి, శ్రీను గారిని కూడా ఇంటి నుంచి గెంటి వేసి శ్రీను గారిని నడు రోడ్డు మీద నిల్చోపెట్టినప్పుడు స్నేహితురాలుగా అండగా ఉండాల్సి వచ్చింది, సపోర్ట్ చేయాల్సి వచ్చింది. నేను సపోర్ట్ చేస్తూనే వచ్చాను.
అయితే ఆ ఆ స్నేహితురాలుగా సపోర్ట్ చేయటం వేరు.
దాన్ని మీ పరిభాషలో కలిసి ఉంటే దాన్ని మీ పరిభాషలో మీ లాంగ్వేజ్ లో లివింగ్ టుగెదర్ అనుకుంటారో, అడల్టరీ అనుకుంటారో, లీగల్ గా ఏవైనా టెర్మినాలజీ అనాలంటే అనుకోండి. మేము మాత్రం ఒక మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గా ఉంటున్నాము. మా మధ్యన ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది. తను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, ఒక కేర్ టేకర్, what ever, అన్ని అన్ని నాకు తనే. నేను అన్ని తనకు తానే నిల్చున్నాను ఈ రెండు సంవత్సరాల్లో. రెండు సంవత్సరాల ముందు లేనిది మళ్ళా ఇప్పుడు వచ్చి కొత్తగా రచ్చ చేసి ఇవన్నీ లాగుతుందంటే మళ్ళా ఇప్పుడు రాజకీయ ప్రోద్బలం ఉంది, మళ్ళీ రాజకీయ సపోర్ట్ తోనే ఇవన్నీ చేస్తుందని చెప్తున్నాను.
సరే, ఇంకొక విషయం కూడా చెప్పండి. అంటే మీరు మీ భర్తను వదిలేసి, ఆయన ఆయన భార్యను వదిలేసి ఇలా లివింగ్ టుగెదర్, అది ఏదో ఒకటి రిలేషన్ ఫ్రెండ్ గానా, గైడ్ గానా, లివింగ్ టుగెదరా, అడల్టరీయా, what ever, ఇలా ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీ ఇద్దరి మధ్య అంటే దానికి మీరు ఇచ్చే క్లారిటీ ఏంటి?
అలాగ ఉండాల్సిన అవసరం వచ్చింది.
అవును,
అవే ఎపిసోడ్స్ అన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. పది ఎపిసోడ్లు చూస్తే ఎందుకు
అంటే ఈ ఎపిసోడ్లకు కూడా మీరు మీ భర్తను వదిలేయటానికి, ఈ ఎపిసోడ్లకు కూడా ఆయన ఆయన భార్యను వదిలేయటానికి సంబంధం ఏంటి?
ఏమండి, నేను ఎప్పుడు కూడా పిల్లల్ని ఫ్యామిలీని ఎవరిని వదిలేయలేదండి. వదిలేస్తే ఫ్యామిలీ వాళ్ళు వచ్చి చెప్పుండేవాళ్ళు. ఆవిడే ఫ్యామిలీని గెంటేసింది అతనికి. గెంటేసినప్పుడు నేను ఈ ఈ గెంటేసి నా మీద కూడా విమర్శలు చేసి ఇంటి వరకు తీసుకెళ్తున్నా, అన్ని భరించుకుంటూ ఫ్యామిలీ నన్ను కొంచెం ఆ టైంలో దూరం పెట్టినా సపోర్ట్ చేస్తూ రాజకీయాలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే, ఏ రాజకీయాల్లోకి వచ్చి ఈవిడ ఎంత నన్ను పతనం చేసి నన్ను నన్ను భూస్థాపితం చేయాలనుకుంటుందో అదే రాజకీయాల్లో ఉండి నా జీవితాన్ని కొనసాగించుకొని నాకంటూ ఒక స్థానాన్ని కల్పించుకోవాలని నేను కోరుకుంటున్నానండి.
ఏంటి మీ పొలిటికల్ అంబిషన్ ఏంటి?
నా పొలిటికల్ అంబిషన్ ఏంటంటే, నేను ఒక మంచి స్థాయికి రాజకీయాల్లో మంచి స్థాయికి ఎదగాలి, ప్రజలకి ఇంకా దగ్గరగా ఉండాలి, ప్రజలకి ఇంకా అందుబాటులో ఉండాలి.
మంచి స్థాయి అంటే ఏది? ఎమ్మెల్యే, ఎంపీ చెప్పండి.
ఏంట ఏంటండి
మంచి స్థాయి అంటే ఏంటి? ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారా, ఎంపీ కావాలనుకుంటున్నారా?
అది భగవంతుడు అదేనో అది అదృష్టం, దైవాధీనం అండి.
అంటే కాదు, మీకు ఒక అచీవ్మెంట్ ఉండాలి కదా, మీకు ఒకటి ఉండాలి కదా.
నా ఏమనుకుంటారంటే అలా నాకు ప్రైమ్ మినిస్టర్ కావాలని అనుకుంటే మీరు ఇచ్చేస్తారండి?
కాదు, మీకంటూ ఒక అచీవ్మెంట్ ఉండాలి కదా మేడం. అది
నాకంటే ఒక ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని ఉంది. అది ఏ విధమైన అవకాశం మనకు వస్తుందో, ఏ విధంగా వెళ్ళాలనేది అది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది, టైం డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు తొంభై శాతం
ఏ ఏ పదవి వచ్చినా ఏదొచ్చినా నేను వైఎస్ఆర్సీపీ తోనే వెళ్దాం అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారితోనే మా ట్రావెల్ చేయాలనుకుంటున్నాం.
ఓకే మేడం, ఇంకోటి తొంభై శాతం ఆస్తిని నేను నా కుటుంబం పిల్లలకే ఇచ్చేస్తున్నాను దువ్వాడ శ్రీనివాస్ గారు ప్రకటించారు. దానిపై మీ రియాక్షన్?
అది వాళ్ళ కుటుంబ ఇవ్వండి, వాళ్ళకి అడగాలి. అతను పబ్లిక్ గా చెప్పారు నైన్టీ నైన్ పర్సెంట్ ఇచ్చేస్తున్నానని చెప్పారు, ఏదో వన్ పర్సెంట్ ఉంచుకుంటామని చెప్పారు అంతే. అది మీరు కుటుంబ పరంగా వాళ్ళకి అడిగితే తెలుస్తుంది. నేను అలాంటి
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు ప్రజెంట్ ఉంటున్న ఇంట్లో మీ షేర్ ఉందా? మీ డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయండి
ఎన్ని ఉన్నాయి?
చెప్పారు కదా శ్రీను గారు. అంటే నేను కొన్ని పరిపరి విధాలుగా ఎలక్షన్స్ కానీ వాని కానీ ఇచ్చాను. మరి ఎలా డిసైడ్ చేస్తారో చూడాలి వాళ్ళు.
ఇంకొక మాట నాకు చెప్పండి. ఇప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే మాధురి గారికి పొలిటికల్ అంటే నెక్స్ట్ మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? మాధురి గారు మీ బిడ్డ పోటీ పడ్డారు ఎన్నికల్లో, ఇద్దరు టికెట్ కావాలని అడిగారు. ఎందుకంటే ఇప్పటికీ మీరు ఒకటే పార్టీలో ఉన్నారు, వాణి గారు ఒకటే పార్టీలో ఉన్నారు, శ్రీనివాస్ గారు ఒకటే పార్టీలో ఉన్నారు, మాధురి గారు ఒకటే పార్టీలో ఉన్నారు. ఒకవేళ దువ్వాడ శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మాయి కూడా పాలిటిక్స్లోకి వస్తే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారంటే నా బిడ్డకే సపోర్ట్ చేస్తాను శ్రీనివాస్ గారు ప్రకటించారు. దీని మీద మీ క్లారిటీ? మీ గురువు గారు వాళ్ళ బిడ్డకే సపోర్ట్ చేస్తా అన్నారు, దీని మీద మీ క్లారిటీ?
అది మరి వాళ్ళు అతని బిడ్డకే సపోర్ట్ చేసుకుంటారు కదండి. అది ఎవరైనా ఫాదర్ అనే అతను బిడ్డకే సపోర్ట్ చేస్తాడు.
అంటే ఇప్పుడు కుటుంబాన్ని కాకుండా బిడ్డని కూడా ఇంట్లోకి రానికుండా మీతోనే ఉన్నారు అని కథ నడుస్తున్న సమయంలో ఈ మాట నేను చెప్తాను.
ఏంటి కుటుంబాన్ని కాదనుకుని బిడ్డను కాదనుకుని ఉండలేదు. కుటుంబము బిడ్డలు అతన్ని వద్దనుకుని బయటికి గింటేశారు. మీరు మళ్ళా మిస్ అవుతున్నారు ట్రాక్ ని.
అంటే వాళ్ళు చెప్తున్న వర్షన్ ఏంటంటే మేము మెసేజ్ చేసాం, కాళ్ళు చేసాం, మాట్లాడాలని చూసాం.
కుటుంబాన్ని అన్ని అబద్ధాలండి, అన్ని అబద్ధాలు. నాన్న ఇంటికి వచ్చి నాన్న ఇంటికి రా నాన్న నువ్వు మాకు కావాలని చేసిన మెసేజ్లు ఏమైనా ఉంటే చూపించమనాల్సింది, ఎందుకు చూపించలేదు వాళ్ళు? అన్ని అబద్ధాలండి అవన్నీ, అవన్నీ జస్ట్ ఫేక్ కోట్స్ అవన్నీ, అన్ని అబద్ధాలు.
మీరు ఫైనల్గా దువ్వాడ వానికి ఏం చెప్పదలుచుకున్నారు ఈ లైవ్ నుంచి?
ఫైనల్ గా దువ్వాడవానికి నేను ఎందుకండి ఆమెకి ఏం చెప్పాలి? ఆమెకి చెప్పే అసలు చెప్పే నేనే
సరే, వాళ్ళ బిడ్డలకి ఏం చెప్పదలుచుకున్నారు? వాళ్ళ బిడ్డలకి
నేను వాళ్ళ బిడ్డలకి వానికి ఎవరికి ఏం చెప్పదలుచుకోవట్లేదండి. ఆ స్టేజ్ నన్ను కోల్పోయారు వాళ్ళు,
మీ ప్ర కాదు, మీరు మీ భర్తతో విడాకులు తీసుకుంటున్నారని వార్తలు నిజమా అబద్ధమా?
మహిళలుగా విలువలు కోల్పోయారు. అవి ఇంక మేము ఫర్దర్ గా అవన్నీ డిసిషన్కి వస్తామండి. అవన్నీ ఫ్యామిలీ విషయాలు, అవన్నీ మేము తర్వాత మాట్లాడుకుంటాం. అవన్నీ కూర్చొని అన్ని కూర్చొని ఇంటర్నల్ గా ఉన్న విషయాలు అవన్నీ మేము తర్వాత మాట్లాడుకుంటాం.
మీ భర్తతో మీకు గ్యాప్ ఉందా మేడం? అది ఎప్పటి నుంచి వచ్చింది, దేనికి వచ్చింది? ఒకసారి.
ఈవిడ వల్ల ఒక వన్ ఇయర్ నుంచి వచ్చింది, అవన్నీ మేము మాట్లాడుకుంటాం.
ఓకే, అయితే శ్రీనివాస్ గారితోనే మీ ప్రయాణం అవునా?
Yeah, hundred percent.
Okay, thank you అండి.
Thank you.
Thank you.